అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. అట్లతద్ది రోజు ఈ కథ విన్న చదివిన ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. పూర్వం రాజుల పాలన జరుగుతూ ఉండేది. అలా ఉంటున్న కాలంలో ఒక రాజకుమార్తె, మంత్రి కుమార్తె, సైన్యాధిపతి కుమార్తె, పూజారి కుమార్తె అందరూ కలిసిమెలిసి స్నేహితులుగా ఉండేవారు. వారు ప్రతిరోజు ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ సంతోషంగా ఉండేవారు. అప్పుడు అట్లతద్ది వచ్చింది. రాత్రి సమయంలో చంద్రుడు రాగానే పూజ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఇంట్లో పెద్దవారైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించడం కోసం అట్లు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో రాజు కూతురు రాజకుమారి ఆకలితో నీరసించి కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసిన రాజు కొడుకు యువరాజు తన చెల్లెలి ఆకలి తీర్చడం కోసం ఒక ఉపాయాన్ని ఆలోచించి అద్దంలో తెల్లని వస్తువు ప్రతిబింబం పడేలా చేసి,
ఆ అద్దంలో ప్రతిబింబం చంద్రుడు అని చెప్పి చెల్లెలను నమ్మించి చెల్లెలతో ఇలా చెప్తాడు.
ఇక నీవు ఉపవాస దీక్షను విరమించి శక్తి కోసం పండ్లు తిని విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. అన్న మాటను గౌరవించిన తన చెల్లెలు భోజనం చేసి పూజ చేసుకుంది. అయితే ఆ రోజున చంద్రుని చూసి ఉమాదేవి పూజ చేసుకొని భుజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అనే పేరు వచ్చింది. చంద్రుని చూసిన తర్వాత ఉమాదేవి పూజ చేసుకొని భుజించాలి. ఇది ఈ వ్రత నియమం. కానీ రాజకుమారి తన అన్న మాటలు నమ్మి వ్రతాన్ని భంగం చేసుకుంటుంది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత రాజకుమారికి ఘనంగా వివాహం అయింది. అయితే ఆ వివాహం ఎలా అయిందంటే, రాజ్యంలోని కొందరు రాజుకు ఉన్నవి లేనివి కల్పించి చెప్పి రాజకుమారికి ఒక ముసలివాడితో ఇచ్చి వివాహం చేశారు. ఆ విధంగా జరిగినందుకు రాజకుమారి ఎంతగానో ఆవేదన చెందింది. చంద్రోదయ ఉమావ్రతం చేస్తే మంచి భర్త రావాలి కదా, ఇలా ఎందుకు జరిగిందని ఆలోచిస్తూ బాధపడుతూ దేవతామూర్తి అయిన పార్వతీ పరమేశ్వరులను భక్తితో వేడుకుంటుంది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై తన అన్న తన మీద ప్రేమతో చేసిన పని గురించి చెప్పి, ఆ తర్వాత రోజు ఆశ్వయుజ బహుళ తదియ ఉన్నది, ఆ రోజున చంద్రోదయ ఉమావ్రతం చేసి గౌరీమాతను భక్తి శ్రద్ధలతో వేడుకో, నీ సమస్య తొలగిపోతుందని చెప్పి వారు మాయమయ్యారు. అప్పుడు రాజకుమారి ఎప్పటిలాగే పూజ చేసుకుని అక్షింతలు తెచ్చి భర్తపై వేయగానే తన భర్త రూపం మారి పూర్వ వైభవానికి వచ్చి యవ్వనంగా మారిపోతాడు. అందువలన వివాహం కాని వారు ఈ వ్రతం చేయడం వల్ల కోరుకున్న భర్త లభిస్తాడు, పెళ్ళైన వారు సకల సౌభాగ్యాలతో ఉంటారు అని మన పెద్దలు ఈ కథని చెబుతారు. సృష్టికి స్థితిగతులకు లయలకు కారణమైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులను త్రిమూర్తులు అంటారు. వీరి భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతులకు నెల మొత్తం ఎంతో ప్రీతిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేది ఈ ఆశ్వయుజ మాసంలో. అందువల్ల ఈ అట్లతద్ది పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. అలాగే అమ్మవారికి ఆటపాటలంటే ఎంతో ఇష్టం కనుక యుక్త వయసుకు రాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారిని సేవిస్తున్నట్లే అని పురాణాలు చెబుతున్నాయి. ఈ అట్ల తద్ది పండుగను మొదటిసారిగా ఎవరు చేశారంటే త్రిలోక సంచారి అయిన నారదముని ప్రోద్బలంతో గౌరీదేవి శివుణ్ణి పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసమై చేసుకునే ఈ వ్రతం ఇది. చంద్రారాధన ప్రధానమైన చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని ఈ శాస్త్ర వచనం. ఈ పండుగలో అమ్మవారికి అట్లని నైవేద్యంగా ఎందుకు పెడతారంటే నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే చాలా ఇష్టం. ఈ అట్లను కుజుడికి నైవేద్యంగా పెడితే కుజదోషం పోయి పెళ్లిగాని వాళ్లకు పెళ్ళిళ్ళు అవుతాయి. తర్వాత వివాహమైన వాళ్లకు అన్ని సమస్యలు తొలగుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.